Hello everyone, welcome back to my channel TR Learners. Doctor BR Ambedkar Open University open degree first year second semester నిర్వహణ సూత్రాలు. ఇందులో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. భాగం 1, నిర్వహణ స్వభావం మరియు పరిధి. నిర్వహణ ఒక శాస్త్రం మరియు ఒక కళ, చర్చించండి. పరిపాలన నిర్వహణ, నిర్వహణ స్వభావం. భాగం 2, నిర్వహణ విధులు. దీర్ఘ సమాధాన ప్రశ్నలు. వివిధ నిర్వహణ విధులను చర్చించండి. మూడవది, నియంత్రీకరణ, బడ్జెటింగ్ మరియు నివేదనల విధులను వివరించండి. స్వల్ప సమాధాన ప్రశ్నల్లో సిబ్బందీకరణ అంటే ఏమిటో క్లుప్తంగా వివరించండి. ప్రణాళికీకరణ, వ్యవస్థీకరణ గురించి క్లుప్తంగా రాయండి. మూడవ భాగం శాస్త్రీయ నిర్వహణ. శాస్త్రీయ నిర్వహణ సూత్రాలను వివరించండి. మేనేజ్మెంట్ సైన్స్ రంగానికి టేలర్ కృషిని వర్ణించండి. శాస్త్రీయ నిర్వహణ అంటే ఏమిటి? శాస్త్రీయ నిర్వహణ ప్రయోజనాలను వివరించండి. భాగం 4, ఫేయాల్ నిర్వహణ సూత్రాలు. వివిధ నిర్వహణ విధులను చర్చించండి. ఫేయాల్ నిర్వహణ సూత్రాలను చర్చించండి. వ్యాపార కార్యకలాపాల వర్గీకరణను వివరించండి. దిగువ వాటిని వివరించండి. సంఘీభావం, నిర్వహణ, విశ్వజనీనత. ఖండం 2, భాగం 5, ప్రణాళికీకరణ పరిచయం. ఏకోపయోగ ప్రణాళికలు అనగానేమి? స్థిర ప్రణాళికల కంటే అవి ఏ విధంగా భిన్నమైనవి? ప్రణాళికీకరణ ప్రక్రియలో నిర్వాహకులు ఎదుర్కొనే అవరోధాలను వివరించండి. దీర్ఘ సమాధాన ప్రశ్నల్లో ప్రణాళికీకరణ అనగానేమి? దాని లక్షణాలు ఏవి? వివిధ రకాల ప్రణాళికలు ఏవి? ఒక్కొక్క దానిని వివరించండి. ఒక సంస్థలో ప్రణాళికీకరణ ప్రాముఖ్యతను వివరించండి. భాగం 6, నిర్ణాయకత. ప్రణాళికాబద్ధమైన మరియు ప్రణాళికాబద్ధం కాని నిర్ణయాలు అనగానేమి? నిర్ణాయకతలోని 3 నమూనాలను వివరించండి. నిర్వహణకు నిర్ణయాలు తీసుకోవడం చాలా ముఖ్యమైన అంశం, చర్చించండి. నిర్ణాయకత ప్రక్రియను వివరించండి. నిర్ణాయకతలో నిర్వాహకులు ఎదుర్కొనే అవరోధాలను వివరించండి. భాగం 7, ధ్యేయాల చేత నిర్వహణ.
ధ్యేయాల చేత నిర్వహణ అనగానేమి? దాని లక్షణాలను వివరించండి. ధ్యేయాల చేత నిర్వహణలోని దశలను చర్చించండి. ధ్యేయాల చేత నిర్వహణ యొక్క ప్రయోజనాలను, పరిమితులను పేర్కొనండి. భాగం 3, భాగం 8, ఖండం 3, వ్యవస్థీకరణ పరిచయం. వ్యవస్థీకరణ నిర్వచించి వివరించుము. వ్యవస్థీకరణ లక్షణాలు, వ్యవస్థీకరణ సూత్రాలు, వ్యవస్థీకరణ ప్రక్రియలోని దశలను వివరించండి. భాగం 9, వ్యవస్థ స్వరూపం. దీర్ఘ సమాధాన ప్రశ్నలు. వ్యవస్థలోని రకాలను వివరించండి. లైన్ స్టాఫ్ వ్యవస్థను వర్ణించండి. వారి మధ్య సంభవించే సంఘర్షణలకు కారణాలను వివరించండి. స్వల్ప సమాధాన ప్రశ్నలు. ఫంక్షనల్ వ్యవస్థలో ఉన్న ప్రయోజనాలు పేర్కొనండి. మ్యాట్రిక్స్ వ్యవస్థ అంటే ఏమిటి? లైన్ స్టాఫ్ మధ్య గల సంఘర్షణలకు పరిష్కారాలను సూచించండి. లాంఛనప్రాయమైన, లాంఛనప్రాయం కాని వ్యవస్థల మధ్య గల వ్యత్యాసాలు. భాగం 10, నిర్వహణావధి. 3 ఖండాల్లో ఉన్న 10 భాగాలు అంటే 10 పాఠాల్లోని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చెప్పుకున్నాం కదా, అవి చదువుకుంటూ ఉండండి. మిగతా కూడా వీలైనంత తొందరగా మళ్ళీ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you all, thank you for watching. If you like the video, please like, share and subscribe.